ప్రదక్షిణ చేసేటప్పుడు గుళ్ళో వెనక భాగాన్ని నమస్కరించుకోవచ్చా అని అడుగుతున్నారు. ప్రదక్షిణం చేస్తున్నాం, ఎక్కడి నుంచి మొదలు పెడతాం ప్రదక్షిణం ఆలయంలో అంటే ధ్వజస్తంభం నుంచి కూడా మొదలుపెట్టి ప్రదక్షిణ త్రయం అని చెప్తారు కదా, మూడు సార్లు తిరగమని చెప్తారు. ఇంకా ఆ తర్వాత వారి వారి ఇష్టం, పదకొండు సార్లు, ఇరవై ఒక్క సార్లు, ఇరవై ఏడు సార్లు, నూట ఎనిమిది సార్లు ఇలా వాళ్ళు అనుకున్న దాని ప్రకారం చేస్తారు. కానీ మామూలుగా అయితే కనుక ప్రదక్షిణ త్రయం అని చెప్తారు, మూడు సార్లు చేయాలని చెప్తారు. అది ఏ గుళ్ళో అయినా సరే. ఇంట్లో కూడా చూడండి, మనం పూజ చేసుకున్నప్పుడు ఏం చెప్తాం, చిట్ట చివరికి ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అని అంటాం కదా. అంటే మనలో ఉన్నటువంటి దైవానికి మనం నమస్కరిస్తున్నాం. దేవాలయానికి వెళ్ళినప్పుడు చాలామంది దగ్గర ఎదురుకుండా దేవుడి దగ్గరికి లోపలికి వెళ్తాం కదా, వెళ్ళే లోపలే అనమాట వెనక నుంచొని ఇట్టా తల మోటిచ్చి దండం పెడుతుంటారు. అక్కడంతా ఒక రకమైన జిడ్డు, మనకున్నటువంటి తలకున్న నూనె మొత్తం అక్కడ జిడ్డు అంటుతుంది ఒకటి. రెండోది అది చాలా దోషం. రెండోది ఎందుకంటే మన వెంట్రుకలులో పాపం అనేటువంటిది ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు కదా, శాస్త్రం చెప్పే మాట కూడా అదే. అందుకనే మనం ఏదైనా శుభకార్యాలు చేసేటప్పుడు కూడా ఏం చెప్తారు, తలంటి పోసుకోమంటారు. దానికి కారణం అదే. ఎందుకంటే పాపం అనేటటువంటిది ఎక్కడ ఉంటుందంటే శిరస్సులో, ఈ శిరోజాల్లో ఉంటుంది, వెంట్రుకల్లో ఉంటుంది. అందుకని వెనకాల మనం మోటించకూడదు, దాన్ని ముట్టుకోకూడదు. కానీ అక్కడికి వెళ్ళిపోయి చాలాసేపు దండం పెడుతున్నాం. మనకున్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవి విన్నపించుకోవాలి దేవుడి దగ్గర. ఏమండి మీరు మరి ఇక్కడ నన్ను ఇంకో ప్రశ్న వేయచ్చు, బాగుందండి, మరి ఆ లోపల అంతసేపు ఉండటానికి అవకాశం లేదండి, చాలా ఎక్కువ మంది జనాలు ఉన్నారు, అందుకని చెప్పి వెనకాల మేము నమస్కరించుకుంటున్నామండి అని అడుగుతారు. లోపల ఏదైతే గర్భాలయం ఉందో ఆ గర్భాలయంలో గనక నమస్కరించుకోవడానికి అంత సమయం లేదు, మన కోరికల లిస్టు చెప్పడానికి సమయం లేదనుకోండి, నమస్కారం చేసుకోండి. ధ్వజస్తంభం దగ్గర వచ్చి మీకున్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవి మనస్ఫూర్తిగా స్వామికో అమ్మవారికో విన్నపించుకోండి, అట్లా చేయొచ్చు. కానీ వెనకాల మటుకు ఎప్పుడు కూడాను అట్లా మోటించి పెట్టకూడదు. ఎందుకని అంటే దేవతలు ఎక్కడైతే ధ్వజస్తంభం ముందర బలిపీఠం అని ఉంటుంది, ఆ బలిపీఠం ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పశుపక్షాదుల కోసమని అక్కడ ఆహారంగా వేస్తారు బలిపీఠం మీద. దేవతలందరూ ఎక్కడుంటారంటే ఈ ధ్వజస్తంభం దగ్గర ఉంటారు. వెనకాల ఎవరు ఉంటారంటే అసురులు, అంటే రాక్షసులు ఉంటారనమాట. ఇక్కడ దేవతలు ఉంటే వెనకాల రాక్షసులు ఉంటారు. అందుకని మేము చిన్నప్పుడు మా గుళ్ళో కూడా మేము ప్రదక్షిణ చేస్తున్నప్పుడు వెనకాలకి వెళ్ళంగానే ఇట్లా చప్పట్లు కొట్టమనేవారు. ఎందుకని చప్పట్లు కొట్టమంటారో అప్పుడు మాకు తెలిసేది కాదు. తర్వాత కొంత వయసు వచ్చిన తర్వాత అడిగాము, అవును వెనకాల వెళ్ళంగానే ఎందుకు ఇట్లా చప్పట్లు కొట్టమన్నారు అని అడిగారు. అడిగితే అక్కడ ముందర ఎక్కడైతే నువ్వు నమ ధ్వజస్తంభం దగ్గర నమస్కరించుకున్నావో అక్కడ దేవతలు ఉంటారు, వెనకాల రాక్షసులు ఉంటారు. ఆ రాక్షసులు మన దగ్గరికి రాకుండా ఉండేందుకు గాను, అందుకు ఆ రాక్షస గణం వల్ల మనకి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు కానీ ఇలా చప్పట్లు కొడితే అట్లా చేస్తే వల్ల మనకి అటువంటి ఇబ్బందులు అనేటటువంటి రావు. అందుకని ఎప్పుడూ కూడాను దేవాలయంలో ధ్వజస్తంభం దగ్గర నమస్కారం చేసుకోవటం, ఆ ధ్వజస్తంభం దగ్గర ఆ క్షేత్ర పాలకుడు ఎవరైతే ఉంటారో ఆ క్షేత్ర పాలకుడి అక్కడ నమస్కారం చేసుకొని క్షేత్రపాలకుడి యొక్క అనుజ్ఞ తీసుకొని మనం లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళి అప్పుడు నమస్కారం చేసుకోవాలన్నమాట. వెనకాల మటుకు ఎప్పుడు అలా మోటించి మటుకు నమస్కారం చేసుకోకూడదు.